హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel stories by Chaaru. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి. అక్కడ ఆల్రెడీ కొన్ని ఇంట్రెస్టింగ్ కథలు పోస్ట్ చేశాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ బహుశా మీరు ఎక్కడా విని ఉండరు. ఈ కథ చివరి వరకు చూడండి. ఒకవేళ మీరు ముందే విని ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కాశీ విశ్వనాథుడు ఉన్న చోటు కూడా శివుడు తానే వచ్చి పరీక్షించిన ఒక చిన్న గ్రామం ఉందంటే మీరు నమ్ముతారా? కానీ అక్కడ జరిగిన సంఘటన మాత్రం దేవతలను కూడా కదిలించింది. ఆ గ్రామం పేరు కూడా చరిత్రలో కనుమరుగైపోయింది. ఇంకా కథలోకి వెళితే, ఒక అడవుల మధ్య చిన్న గ్రామం. అక్కడ చెన్నయ్య అనే ఒక సాధారణ రైతు రోజూ శివుని పేరు తప్ప ఇంకేమీ మాట్లాడడు. అక్కడ ఆలయము లేదు, విగ్రహము లేదు, కానీ మనసంతా శివుడే. ప్రతిరోజు పొలంలో పని చేస్తూ కూడా ఓం నమ శివాయ అంటూ జపం. ఇది చూసి కైలాసంలో శివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, ఈ రోజుల్లో నిజమైన భక్తి ఉందో లేదో నేనే వెళ్ళి చూసి వస్తా అంటూ శివుడు ఒక దరిద్ర బ్రాహ్మణుడి రూపంలో ఆ గ్రామానికి వస్తాడు. శివుడు చెన్నయ్య ఇంటి ముందు భిక్షం అడుగుతాడు. చెన్నయ్య దగ్గర డబ్బులు ఉండవు, బియ్యము తక్కువ, కుటుంబం ఎప్పుడూ ఆకలితో ఉంటుంది. అయినా సరే చెన్నయ్య ఆ బ్రాహ్మణుడికి భిక్ష వేస్తాడు. ఆ అన్నం తిన్న బ్రాహ్మణుడు, ఇది సరిపోలేదు, నాకింకా కావాలి అని అంటాడు. ఆ మాటలు విన్న చెన్నయ్య ఆశ్చర్యపోయి ఇలా అంటాడు, నా దగ్గర ఇంకేమీ లేదు, నాలో ఉన్న ప్రాణం కూడా ఆ శివుడిదే, కావాలంటే అది కూడా తీసుకోండి అంటూ తన కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని నమస్కరిస్తాడు. అంతే, ఆ బ్రాహ్మణుడు మాయమై త్రినేత్రంలో జటాజూటంతో శివుడు ప్రత్యక్షమవుతాడు. గ్రామమంతా కంపిస్తుంది. ఆకాశం నుంచి పూల వర్షం. అప్పుడు శివుడు చెన్నయ్యతో ఇలా అంటాడు, నీ ఇంట్లో విగ్రహం లేదు, ఆలయము లేదు, కానీ నీ హృదయమే నా కైలాసం అని ఆ గ్రామాన్ని అదృశ్య క్షేత్రంగా ఆశీర్వదిస్తాడు. అందుకే ఆ గ్రామం కాలక్రమంలో కళ్ళకి కనిపించకుండా పోయింది. కానీ అక్కడ జపం చేసే శక్తి ఇప్పటికీ ఉందని సాధువులు నమ్ముతారు. దేవుడికి కావాల్సింది బంగారము కాదు, పెద్ద పెద్ద ఆలయాలు కాదు, నిజమైన మనసు అని ఈ కథ చెబుతుంది.
మీకు ఈ కథ నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.